శ్రీ రామకోటి విశ్వశాంతి సమాజం ఆధ్వర్యంలో ఈ నెల 8వ తేదీ నుండి మార్చి 2వ తేదీ వరకు రామకోటి మహోత్సవాలు ఘనంగా నిర్వహించనున్నట్లు మహోత్సవాల కార్యనిర్వహణ అధ్యక్షులు గాదంశెట్టి రమేష్ కుమార్ తెలిపారు. శుక్రవారం రామకోటి ప్రాంగణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరాలను తెలియజేశారు. శనివారం విఘ్నేశ్వర పూజతో కార్యక్రమాలు ప్రారంభమవుతాయని అన్నారు. తొలుత స్వామివారికి సహస్రనామ పూజలు, నిత్య హోమాలు, కళ్యాణాలు నిర్వహిస్తామని తెలిపారు. మహోత్సవంలో భాగంగా ఈ నెల 10న దుర్గా సప్తశతి బృందం వారిచే సామూహిక బీజ సప్తశతి హోమం, 10వ తేదీన మోక పంచశతి పారాయణం, 11వ తేదీన హనుమకు సామూహికంగా పానకంతో అభిషేక పూజ, 13న ఆధ్యాత్మిక ప్రవచనాలు, 15న అనగా అద్దం, 21వ తేదీన మోహిని భస్మాసుర నాటకం, 23వ తేదీన భారత రామాయణంపై విద్యార్థిని విద్యార్థుల క్విజ్ పోటీలు, 24న శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతాలు, 26న మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా అభిషేకాలు, శివపార్వతుల కళ్యాణం, జ్యోతిర్లింగార్చన, కూచిపూడి నాట్యం, మార్చి 1న మహాపూర్ణాహుతి, స్వామివారి పవళింపు సేవ, మార్చి 2న అఖండ అన్న సమారాధన నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సమావేశంలో రవ్వ వెంకట బలరామకృష్ణారావు, డి అచ్యుత కృష్ణకుమార్, చెన్న వెంకటరామయ్య, సోమిశెట్టి సురేష్ కుమార్, హరినారాయణ, మానేపల్లి రామారావు తదితరులు పాల్గొన్నారు. తొలుత మహోత్సవాలకు సంబంధించిన కరపత్రాలను ఆవిష్కరించారు.
ఏలూరు ప్రజానీకానికి శ్రీ రామకోటి విశ్రాంతి సమాజం తరపున మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఈ సంవత్సరం రామకోటి మహోత్సవంలో 93వ సంవత్సరం కింద ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇవి ఫిబ్రవరి 8వ తారీఖు నుంచి మార్చి 2వ తారీఖు వరకు జరుగుతున్నాయి. ఆ సందర్భంగా ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం వలె ఉత్సవాలు, ఉపన్యాసాలు, హరికథలు, కూచిపూడి నృత్యాలు, బుర్రకథలుతో పాటుగా పాదత్తి జ్యోతి గారి ఆధ్వర్యంలో 3 రోజుల కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. 9వ తారీఖు, 10వ తారీఖు, 11వ తారీఖున 3 రోజుల్లో కూడా దుర్గా సప్తశతి బృందం వారి చేత ఇక్కడ హోమాలు, ఆంజనేయ స్వామికి ఆకు పూజలు, కుంకుమ పూజలు, తర్వాత అభిషేకాలు ఇవన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే 13వ తారీఖున మన ఏలూరు వాసైన త్రిభాషా మహాసహస్రావధాని శ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారి చేత ఉపన్యాసం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం 2 నాటకాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. 17వ తారీఖున గరికపాటి ఆర్ట్స్ వారి చేత శంబరాసుర వధ అనే నాటకం ఒకటి, అలాగే 21వ తారీఖున శ్యామల కళానికేతన్ వారి చేత మోహిని భస్మాసుర అనే నాటకం, ఈ 2 నాటకాలు కూడా ఈ సంవత్సరం ఏర్పాటు చేయడం జరిగింది. శివరాత్రి రోజున ముఖ్యమైన కార్యక్రమం కింద శివపార్వతుల కళ్యాణం, అభిషేకాలు, తర్వాత సహస్ర జ్యోతిర్లింగార్చన, ఈ 3 కార్యక్రమాలు కూడా ఆ రోజు శివరాత్రి రోజు జరగడం జరుగుతుంది. అలాగే నోరి నారాయణమూర్తి గారి చేత 2 రోజుల ఉపన్యాస కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
తర్వాత చిన్నపిల్లలకి అందరికీ కూడా ఉపయోగపడేటట్టుగా రామాయణం మీద క్విజ్ ఇంచుమించు 30 సంవత్సరాల పైనుంచి కూడా ఈ రామకోటి ఉత్సవాల్లో ఒక భాగంగా జరుగుతుంది. అది ఈ సంవత్సరం 23 ఫిబ్రవరిన ఆదివారం నాడు జరుగుతుంది. కాబట్టి పిల్లలందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే 27 ఫిబ్రవరి గురువారం నాడు బుర్రకథలోనే బాగా ఫేమస్ అయిన రామచంద్రాపురం గొర్రెల రాము గారి బృందం చేత సీతా కళ్యాణం అనేది బుర్రకథ ఏర్పాటు చేయడం జరిగింది. 17వ తారీఖున అనగా వ్రతాలు మన అనగా వ్రతాలు ఉదయం 10 గంటల నుంచి ఇక్కడ జరుగుతాయండి. జనరల్గా ఇది మనకి దత్తక్షేత్రంలోనే ఏర్పాటు చేయడం జరుగుతుంది. కానీ రామకోటి ఉత్సవాల్లో భాగంగా అందరూ కూడా పాల్గొవాలన్న ఉద్దేశంతో వారు దత్తక్షేత్రం తరపున ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది 17వ తారీఖు సోమవారం నాడు. తర్వాత 24వ తారీఖు నాడు ఏకాదశి సందర్భంగా ఇక్కడ రమా సత్య సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా ఏర్పాటు చేయడం ఈ సంవత్సరం జరుగుతుంది. 1వ తారీఖున అంటే మార్చి 1వ తారీఖు ఆ రోజు కార్యక్రమాలకి పూర్ణాహుతి, పౌళింపు సేవ. తర్వాత 2వ తారీఖున చివరి రోజుగా అన్న సమారాధన, అందరికీ కూడా అన్నప్రసాదం వితరణ జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాలు అన్నిటికీ కూడా విచ్చేసి కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.